Hi, this is Srinu from J S S vlogs. కొరమేళ్ళ షికారుకి వచ్చిన. ఇక చలి మాత్రం ఏమో పెట్టు పెడుతుంది. మరి ఈ చలికే పడతాయి, మరి ఎందుకో ఏమో అయ్యి. పొద్దునట్టు ఎర్లీ మార్నింగ్ కొత్త లొకేషన్కి వచ్చిన, చూద్దాం ఎట్లా పడతాయో. ఓకే, గాలి చల్ల గాలి తోలుతుంది. పొద్దున అట్లా లేచి రావాలంటే ఏమో చలి పెడుతుంది, ఈ మామూలు చలి కాదు. ఇక్కడ అందుకే తలకాయ కుడి పెట్టుకుంది. ఇది కొద్దిగా ఫుల్ చలి మాత్రం చెప్తా తలి ఇంత వేస్తేనే ముద్దుకుంటా అనిపిస్తుంది. కానీ చూద్దాం, వేస్తే వేడిగా ఉంటుందా? ఎట్లా ఉంటుందా? వేస్తే వేడిగా ఉంటుందా? వేసేటోనికి ఎరక వేడిగా ఉంటుందా చల్లగా ఉంటుందా? మనకైతే అలవాట్లేదు ఎప్పుడు. ఓకే రైట్, చూద్దాం. రైట్, ఇన్నే పెడదాం, మళ్ళీ వత్తనప్పుడు ఎట్లా చేస్తాం కదా. ఓకే రైట్, రంగంలోకి. అబ్బా కొట్టింది, కొట్టాక ఇన్నే ఉన్నది. అది కొట్టింది కానీ
ఇదివరకు కొర్రమేను కూర తినాలంటే ఒక పూటంతా గడిచిపోయేది. ఎందుకంటే బుడ్డవరకలు పడుతుంది కోకాత, మళ్ళీ బుడవరకలు తీసుకొని పోయి లొకేషన్ పోయి పట్టుకొని వస్తారు, ఆ రోజంతా వేస్ట్ అయిపోయేది. కానీ ఇప్పుడు మొత్తం టైం అంతా మారిపోయింది. ఏమైనా లేసుడు పక్క మూలకున్న రాడ్ తీసుకొని పోయి లొకేషన్ పోయి చెల్లు రేసి రప్ప రప్ప రెండు గుంజులు గుంజితే కథ ఉన్నదా లేదా తాడపడి ఎమ్మడే తేల్చిపోతుంది. ఎమ్మడే ఉన్నదనుకో సడక్కన ఎమ్మడే పట్టుకొని ఎమ్మటే జస్ట్ అర్ధ గంట లోపట్ల ఇలా పోయి కూర కొర్రమేను పట్టుకొని ఎమ్మటే రావచ్చు.
ఎస్, అటు ఇటు కానీ ఇటు పడింది. ఇది ఒక రకమైన కొరమేను చూడవు, తెల్ల కొరమేను. దీని గీతలు లేవు, గీతలు కంశ అప్డేట్ అయినట్టున్నది. కంశ కనుక అప్డేట్ అయితే ఎట్లుంటుందో
జనరల్గా ఇట్లాంటి కొర్రమేన్లు వేరే దేశంలో ఉంటా ఉంటాయి మనకి.
సేమ్ అంతే.
ఎందుకంటే అప్పుడప్పుడు మనం వేరే కంట్రీస్ వాళ్ళ వీడియోస్ చూస్తా అంటే ఇట్లాంటి కొర్రమేన్లు అవుపడతా ఉంటాయి. కానీ ఈ కొర్రమేను గీడికెట్టు వచ్చిందో ఏం కథో, ఇట్లాంటి ఈ మధ్య చాలా అవుపడతాయి ఈ ఏట్లల్లా. జనరల్గా ఎక్కడిపైతే వరద వస్తుందో అట్లాంటి వరదలల్లో ఇట్లాంటి కొర్రమేన్లు అవుపడతాయి. మళ్ళీ పడ్డ ప్లేసులనే సేమ్ మళ్ళీ అదే ప్లేస్లో వేసిన. ఎందుకంటే కొన్నిసార్లు కొర్రమేన్లు ఉన్న కాడనే రెండు మూడు ఉంటా ఉంటాయి, అందుకనే అదే ప్లేస్లో ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసిన, మళ్ళీ సేమ్ ప్లేస్లో అదే ప్లేస్లో వేసిన.
తల్లి కథ టప టప. ఇది పక్కా కొరమేను. ఇది
ఓకే, రెండు కొర్రమేన్లు పడ్డాయి. అబ్బా, రెండు కొర్రమేన్లు పడ్డాయి. ఒకటేమో చైనా కొర్రమేను, ఇది మన కొర్రమేను కానీ పొట్టి ఉంది. రైట్, మన కొర్రమేను ఏమన్నట్టుంది కానీ పొట్టిగా ఆడి కొర్రమేను, ఆడిది పొట్టిగా ఉంటుంది. Okay right.
ఇక ఈ కొరమేండ్ల షికారు ఎట్లుంటుంది అంటే అర్ధ గంటల గంటల తాడపేడ తేలిపోతాయి. అయితే పడతాయా లేకపోతే పడతాయా అనేది మన తాడపేడ తేలిపోతుంది. తర్వాత మనం ఏదైనా పని చూసుకోవచ్చు. ఇక ఈ రవ్వుల షికారు అట్టుండదు. ఇక ముడి కింద వేసుకొని కూర్చుంటే సాయంత్రం దాకా ఎప్పుడు పడతాయో తెలియదు. ఇక మనం ఊతలాచుకు ఊత వచ్చేది కూడా తెలియదు. ఇక ఏమంటే మధ్యాహ్నం రవ్వుల షికారు కానీ వచ్చిన
కాయా పాండా
ఇస్తాను తొట్టు
అవ్వలు ఇల్లికినా మరే అంతేనా?
లేదు. మళ్ళీ మెసులు మెసులు చూడకపోతే మళ్ళీ పుట్టు పొట్టు ఇంకా అసలు పుట్టు పుట్టు మెసులుతానే కానీ అసలు ఏం జరుగుతుంది ఏం అర్థం కాదు.
మిగులుతానా? త్రిబుల్ ఎక్కేసినావా సింగిల్ వేసినావా?
ఇంగ్లీష్ ఉంది ఇంగ్లీష్.
వర్కౌట్ అయిద్దిలే.
ఆ పోయి కూర్చుంటా లోపల. అటు పక్క కూర్చుంది మన గణేష్ లాగర్స్. ఇక వాళ్ళు వచ్చి కూర్చున్నారు. ఇక సాయంత్రం ఫోన్ చేసి అంటాడు, మాయా నా సింగేసుకపోయింది మాయా అంటాడు. వరకు సింగేటేసుకపోయిందిరా అంటే సాపేసుకపోయింది, సాపే సింగేసుకపోయింది. ఇంకా సింగ సాపా లేక దయ్యమా ఊరి యొక్క ఇది ఎక్కడి కథ? ఇక ఏచకు సాపలకు వస్తే ఒక యంత్రం ఒక యంత్రం కట్టుకొని రావాలని అయింది. ఇంకా ఇటంతే ఎత్తే ఒక యంత్రం అన్న కట్టుకొచ్చుకుంది నువ్వు. ఇక మరి నాకు అదే అనిపిస్తుంది, ఇతను ఏచ దయ్యాలు ఉన్నట్టున్నాయి.
పాము కుసందుడు, పాము కుసమిడిసిందుడు. ఇది అదే పాము కోసం పక్క తాజ్బాము, ఇది తాజ్బాము కోసం
ఇక మనం చేపలకు పెట్టే పిండి వచ్చేసి తౌడు, గోధుమ పిండి, బిస్కెట్లు గంతే.
ఎప్పటే ఇక్కడ తిరుగుతుందని అర్థం.
ఇక ఎన్నిసార్లు ఇది చేసినా ఎంత ఎన్ని
ఓకే,
ఏటేమంటే పాములు బాగా అవపడతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం చేపల పసి మీద ఉండి మనం ఎర్రి మొర్రి ఎట్టబడితే అట్టే పోతా అంటాం కొంచెం. ఎందుకంటే వాటి జాగ్రత్తకు మనం వచ్చినాం కాబట్టి కొంచెం మనమే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంచెం చూసుకొని పోతే బెటర్.
ఇక చేపలు పెట్టే పిండి వచ్చేసి తౌడు, గోధుమ పిండి, బిస్కెట్లు గంతే. ఇక కొత్తగా ట్రై చేసుడే ఉండదు, గంతే. ఏది ఎన్నిసార్లు కలిపినా ఎన్నిసార్లు పట్టినా ఇక ఈ మూడే కలుపుతా ఉంటాం. మెయిన్గా నైంటీ నైన్ పర్సెంట్ తౌడు గోధుమ పిండి ఎక్కువ వాడుతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మాత్రమే బిస్కెట్లు కలుపుతుంటాం. అది ఉంచినే ఉంచి కలుపుతాం, లేదంటేనో ఇక రెండు కాంబినేషన్లే చేపలు పడుతూ ఉంటాం. కాకపోతే ఏంటంటే గాలం వేసే కాడ మాత్రం తౌడు మాత్రం కంపల్సరీ చల్లుతాం. గిది ఇది మాత్రం కంపల్సరీ చల్లుతాం. ఇక ఈ తౌడులా కొన్నిసార్లు ఏం చేస్తారంటే కొన్నిసార్లు సత్తిపిండి అయితే కలుపుతూ ఉంటాం. సత్తిపిండి అంటే మన ఆ మంగళవాడి సత్తిపిండి ఉంటుంది కదా, అవుట్డేటెడ్ సత్తిపిండి, డేట్ అయిపోయిన సత్తి పిండి ఉంటుంది కదా, ఆ పిండి ఇగో ఈ తౌడులో కలిపి చల్లుతూ ఉంటాం. ఇగో గది గది మాత్రం కంపల్సరీ. ఈ బురకలు మోనష్టపోయి గాలం కాడికి ఏ చేప రానియ్యాయి, ఇక ఇయే కూర్చొని మొత్తం తింటాంటే. అందుకనే పడ్డ పడ్డ చేప తీసి సంచి వేసుకోవాలి. ఈ మధ్య ఫ్రై చేస్తే ఇవి కూడా కమ్మగుంటాయి మరి.
సంచులు వేసుకోవాలి.
లేపుతారు చూడు, దిగింది అది. దానికి శిల దిగి ఊసిపోయింది. ఓకే.
గాలం తను కొస్స పెదుగు పడ్డది. ఆడికి అర్థమైతే ఉడబిక్కం పోతనే అనుకుంటూనే ఉన్నా, నీ తన ఉడబిక్కం జాడపత్త లేకుండా పోయింది అది.
రైట్. ఓకే, మూడు పెద్దది పోయింది. రైట్. ఓకే, ఉదయం షిఫ్ట్ అవి, మధ్యాహ్నం షిఫ్ట్ ఇవి. Okay, thank you for watching. Please like and subscribe my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you, thank you very much.